హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో స అక్షరంతో అబ్బాయిల పేర్లు, వాటికి అర్థాలు చూద్దాము. సత్యనిర్మల్ విష్ణువు పేరుతో. సత్యనారాయణ విష్ణువు పేరుతో. సత్యస్వామి విష్ణువు పేరుతో. సత్యకుమార్ విష్ణువు పేరుతో. సత్యజిత్ సత్యవంతుడు భగవంతుడు. సత్యానంద్ సత్యవంతుడు భగవంతుడు. సమన్వయ ఇష్టము. సమ్మారెడ్డి సమ్మక్క దేవత పేరున్న. సమరసింహ యుద్ధవీరుడు. సమీర్ గాలి. సమీర్ కుమార్ ఆంజనేయుడు. సర్వజ్ఞ అన్ని తెలిసిన. సర్వేశ్వర్ పరమాత్ముడు పేరుతో. సర్వయ్య పరమాత్ముడు పేరుతో. సర్వేశ్వరరావు పరమాత్ముడు పేరుతో. సర్వోత్తమరావు పరమాత్ముడు పేరుతో. సర్వోత్తం పరమాత్ముడు పేరుతో. సవ్యసాచి అర్జునుడు. సహజ స్వరూప్ పరమాత్మ. సహృదయ్ పరమాత్మ. సాగర్ సముద్ర ధనము. సాగర్రావు సముద్రము పేరుతో. సత్యశాలి విష్ణువు. సత్యరూప విష్ణువు. సత్యస్వరూప విష్ణువు. సత్యనిధి విష్ణువు. సత్యతేజ విష్ణువు. సత్యవాన్ విష్ణువు. సత్యశిల్పి విష్ణువు. సనత్ కుమార్ బ్రహ్మ. సనాతన్ బ్రహ్మ. సన్నిధాన్ ముందర. సప్తగిరి ఏడు కొండలు, తిరుమల తిరుపతి కొండలు. సత్యవ్రత్ విష్ణువు రాజు కొడుకు. సత్యపాల్ విష్ణువు. సత్యదేవ్ విష్ణువు. సమ్మయ్య తెలంగాణలోని సమ్మక్క దేవత పేరుతో. సమ్మారావు తెలంగాణలోని సమ్మక్క దేవత పేరుతో. సాగరేంద్ర సముద్రము పేరుతో. సాగరపతి సముద్రము పేరుతో. సాగర నివాస విష్ణువు. సాగర శయన విష్ణువు. సత్య హరిశ్చంద్ర ఒక సూర్యవంశపు రాజు. సత్యమూర్తి విష్ణువు. సత్యానందం విష్ణువు. సత్యవతార్ విష్ణువు. సత్తయ్య విష్ణువు పేరుతో.
సత్యనారాయణ విష్ణువు పేరుతో. సత్యసుందర్ సత్యవంతుడు భగవంతుడు. సత్యవతి కృష్ణుడు. సత్యసాయి సాయిబాబా భక్తితో. సతీష్ అపరాజిత్ గాలి. సతీష్ కుమార్ అపరాజిత్ పేరుతో. సద్గుణ ప్రసాద్ మంచి గుణములు కలిగిన భగవంతుడు. సద్గుణచారి మంచి గుణములు కలిగిన భగవంతుడు. సద్గుణవర్మ మంచి గుణములు కలిగిన భగవంతుడు. సద్గుణనంద మంచి గుణములు కలిగిన భగవంతుడు. సద్గుణేశ్వర్ మంచి గుణములు కలిగిన భగవంతుడు. సదాశివం శివుడు. సదానందం శివుడు. సదానందరావు శివుని పేరుతో. సదానందరెడ్డి శివుడు పేరుతో. సదాశివ శివుడి పేరుతో. సద్గుణరావు మంచి గుణములు కలిగిన భగవంతుడు. సద్గుణదాస్ మంచి గుణములు కలిగిన భగవంతుడు. సమర్ యుద్ధము. సాత్విక్ ఎవరిని ఏమీ అననివాడు. సామరస్య పద్ధతి. సామరస విష్ణువు. సాధన్ సాధించే. సామ్రాట్ రాజు. సామంత్ సామంతరాజు. సాయి సాయిబాబా పేరుతో. సాయిరామ్ సాయిబాబా పేరుతో. సాయి చంద్ర సాయిబాబా పేరుతో. సాయి శేఖర్ సాయిబాబా పేరుతో. సాయి దత్త సాయిబాబా పేరుతో. సాయినాథ్ సాయిబాబా పేరుతో. సాయి మోహన్ సాయిబాబా పేరుతో. సాయి ప్రసాద్ సాయి ప్రసాదము. సాయిలు సాయి పేరుతో. సాయి కిరణ్ సాయి పేరుతో. సాయి ప్రతాప్ సాయి పేరుతో. సాయి కృష్ణ సాయి పేరుతో. సారంగా జింక సూర్యుడు సింహము మురళి. సారంగపాణి విష్ణువు. సారయ్య విష్ణువు పేరుతో. సారనాథ్ ఒక స్తూపము విష్ణువు. సారథి రథచోదకుడు.
సాంబయ్య శివుని పేరుతో. సాంబశివ శివుని పేరుతో. సాంబు శివుని పేరుతో. సాంబమూర్తి శివుని పేరుతో. సాంబలింగం శివుని పేరుతో. సుఖీభవ్ ఆశీస్సులు. సుఖాసన్ మంచి ఆసనము. సుఖదానంద విష్ణువు. సుఖదాయక విష్ణువు. సుఖానిధి విష్ణువు. సుఖప్రియ సంతోషప్రియుడు. సుఖదేవ్ ముని. సుకేష్ పరమాత్ముడు. సుచంద్ర మంచి చంద్రుడు. సుజన్ మంచి పుట్టుక. సుజయ్ మంచి జయము. సుదామ కుచేలుని మొదటి పేరు, కృష్ణుని మిత్రుడు. స్థితప్రజ్ఞ అనుకున్నది చేసేవాడు, స్థిరుడు. స్థిదాంత్ సిద్ధాంతము గల. సిద్ధార్థ గౌతముడు, బుద్ధుడు. సిద్ధనిధాన్ శివుడు. సిద్ధప్ప శివుడు. సిద్ధేశ్వర్ శివుడు. సింధూర్ తిలకము. సీతాపతి రాముడు. సీతారాం సీతారాముడు. సుఖీరాం రాముడు. సుదర్శన్ విష్ణు చక్రము. సుదర్శన్ రావు విష్ణు చక్రము పేరుతో. సుదర్శన్ చక్ర విష్ణు చక్రము పేరుతో. సుదర్శన్ దారి విష్ణువు. సుధాంశు చంద్రుడు. సుధాకిరణ్ చంద్రకిరణము. సుధీర్ మంచి ధైర్యవంతుడు. సుదీప్ మంచి దీపము. సురూప్ మంచి రూపము. సునీత్ మంచి మనసు. సునీత్ కుమార్ మంచి మనసు. సునీల్ మంచి నీలిరంగు కమలము. సునీల్ కుమార్ మంచి నీలిరంగు కమలము. సునీల్ దత్ మంచి నీలిరంగు కమలము. సుభాష్ మెరిసే. సుభాష్ చంద్ర మెరిసే చంద్రుడు. సుముఖ మంచి ముఖము గల. సునందన్ ఆనందుడు. సుప్రకాష్ మంచి ప్రకాశము. సుధానిధి విష్ణువు ఇంద్రుడు. సుధాకర్ విష్ణువు ఇంద్రుడు. సుధాకర్ రావు విష్ణువు చంద్రుడు. సుధాకర్ రెడ్డి విష్ణువు చంద్రుడు. సుబ్రహ్మణ్యం శివుడు. సుబ్బయ్య శివుని పేరుతో.
సూరజ్ సూర్యుడు, సూర్యుని పేరుతో. సూరజ్ కుమార్ సూర్యుని పేరుతో. సూర్య సూర్యుడు. సూర్యతేజ తేజోవంతమైన సూర్యుడు. సూర్యప్రకాష్ సూర్యుని వలె ప్రకాశవంతుడు. సుమన్ మంచి మనసు. సుమకర్ చంద్రుడు. సుమతేజ చంద్రుడు. సుమకర్ చంద్రుడు. సుమంత్ చంద్రుడు. సూర్యదేవ్ సూర్యభగవాన్ పేరుతో. సోమరాజ్ చంద్రుడు. సోమాజీ చంద్రుని పేరుతో. సోమయాజులు చంద్రుని పేరుతో. సామనాథ్ శివుడు. సోమేశ్వరరావు శివుని పేరుతో. సురేష్ ఇంద్రుడు పేరుతో. సురేష్ కుమార్ ఇంద్రుడు పేరుతో. సురేష్ రెడ్డి ఇంద్రుడు పేరుతో. సురేందర్ ఇంద్రుడు పేరుతో. సురేందర్ రావు ఇంద్రుడు పేరుతో. సురేందర్ రెడ్డి ఇంద్రుడి పేరుతో. సురేందర్ కుమార్ ఇంద్రుడు పేరుతో. సురేందర్నాథ్ ఇంద్రుడి పేరుతో. సుబ్బారావు శివుని పేరుతో. సుబోధ్ మంచి బోధన. సులేఖ్ మంచి రచన. సులోచన్ మంచి నేత్రములు. సులోచన్ రావు మంచి నేత్రములు పేరుతో. సుశాంత్ మంచి శాంతి, నిజమైన శాంతి. సునీత్ మంచి గుణము. సూర్యమోహన్ సుందరమైన సూర్యుడు. సూర్యనారాయణ సూర్యభగవాన్. సూర్యానంద్ సూర్యభగవాన్ పేరుతో. సూర్యారెడ్డి సూర్యభగవాన్ పేరుతో. సూర్యారావు సూర్యభగవాన్ పేరుతో. సోమేశ్వర్ రెడ్డి శివుని పేరుతో. సౌజన్య కుమార్ మంచి పుట్టుక. సౌమిత్రి సుమిత్ర కొడుకు. సౌభవ్ సువాసన. సంగీత్ కుమార్ సంగీతవంతుడు. సంగ్రామ్ యుద్ధము. సంగ్రామ్ కుమార్ యుద్ధము పేరుతో. సంఘమిత్ర ఒక రాజు పేరు. సంజయ్ కలయిక. సంజయ్ కుమార్ కలయిక.
సంజీవ్ సంజీవ సంబంధమైన. సంజీవ్ కుమార్ సంజీవ సంబంధమైన. సంజీవరావు సంజీవ సంబంధమైన. సంపత్ కుమార్ సంజీవ సంబంధమైన. సునీల్ మంచి శీలము ప్రవర్తన. సౌకుమార్య సుకుమారుడు. సంకేత్ గమ్యము. సంకల్ప్ కోరిక. సంపత్ రెడ్డి ధనవంతమైన. సంపత్ దేవ్ ధనవంతమైన పేరుతో. సంతోష్ ఆనందము. సంతోష్ కుమార్ ఆనందము పేరుతో. సందీప్ కృష్ణుని గురువు ముని. సందీప్ కుమార్ కృష్ణుని గురువు ముని పేరు. సంపూర్ణం పూరించబడిన. సంగమేశ్వర్ శివుడు. సంగమేశ్వరరావు శివుని పేరుతో. సూర్యప్రతాప్ సూర్యుని ప్రతాపము. సూర్యకుమార్ అనురుడు. సంపూర్ణ కుమార్ విష్ణువు పేరుతో. సంయోగ్ స్నేహము కలయిక. సంయోగనంద్ స్నేహము కలయిక. సాందీప్ సాందీవుడు. సాంకేత్ కుమార్ రాముడు. సాంకేతపతి రాముడు. సరసారావ్ సంతోషము పేరుతో. సర్వలోక్ విష్ణు అన్ని లోకాలు. సర్వలోక్నాథ్ విష్ణు అన్ని లోకాలు. సర్వలోకపతి విష్ణు అన్ని లోకాలు. సర్వలోకేశ్వర్ విష్ణు అన్ని లోకాలు. సర్వలోకానంద విష్ణు అన్ని లోకాలు. సామవేద్ చతుర్వేదాలలో ఒకటి.